ఆసౌచములు ఎన్ని తరాల వారివి పాటించాలి? ఇది ఒక విశేషమైనటువంటి ఒక సందేహం అందరినీ కూడా పట్టి పీడిస్తూ ఉంటుంది. ఎందుకు ఆ సందేహం అంటే, సహజంగా మనకి సాంప్రదాయాల మీద విలువలు గౌరవాలు లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కొన్ని ధర్మశాస్త్ర విషయాలైనా కానీ సందర్భం వేరైనటువంటి అంశాల్లో చెప్పిన విషయాలను తీసుకొచ్చి మన వాళ్ళు ఇక్కడ వాడుకుంటూ ఉంటారు. నేను ముహూర్త బాల శిక్ష, dharma sandehalu వీటి ద్వారా ఈ విషయాల్ని మీకు ప్రస్తావన చేయడంలో గల ఆంతర్యం ఏంటంటే, ముహూర్త శాస్త్రం అనేది మాట్లాడుతున్నారు అంటే కనుక ఆ ముహూర్త శాస్త్రం మాట్లాడేటువంటి వ్యక్తికి తప్పనిసరిగా మరి ఈ యొక్క విజ్ఞానం ఉండాలి. అశోచాది విశేషాల మీద విజ్ఞానం ఉండాలి. తాను ధర్మ విషయాలను కూడా ఎవరైనా వస్తే చెప్పేందుకు వీలుగా తయారై ఉండాలి. ఇక్కడ మనం ఇదే ప్లాట్ఫారం మీద ముహూర్త బాల శిక్ష, జ్యోతిష బాల శిక్ష, వాస్తు విషయాలు, dharma sandehalu అని చెప్పుకుంటున్నాం. కారణం ఏమిటి అంటే, మరి ఒక పండితుడు అన్ని రకాలుగా కూడా తాను తెలిసిన విషయాల్ని పది మందికి చెప్పేందుకు వీలుగా తయారై అప్పుడే తెలియ తెలియాలి. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుని తెలియని విషయాలు మాత్రం చెప్పకూడదు. అందులో ధర్మశాస్త్ర సంబంధమైన విషయాల్లో తెలియని అంశాలని ప్రస్తావన చేశారు అంటే కనుక వాళ్ళు చాలా రౌరవాది నరకాలను అనుభవించే అవకాశం వస్తుంది. నాకు తెలియదయ్యా, ఎవరైనా కనుక్కుని చెప్తాను, లేకపోతే మీరు కూడా ఎవరైనా కనుక్కోండి అన్నంలో ఏం పోతుందండి? ధర్మం ధర్మంగా నిలబడిపోతుంది. ఇవాళ చాలామంది తెలియని విషయాల్ని ప్రస్తావన చేసి అందరికీ కూడా వాళ్ళకి నోటికి ఏదొస్తుందో చెప్పేసి దారి తప్పించేశారు. ప్రధానంగా ఆధునిక ఆధ్యాత్మిక గురువులు దీనికి ముఖ్యమైన కారకులు. భగవద్ అనుగ్రహం వల్ల నా గురువు చెప్పిన పాఠం చెప్పిన గురువులందరూ కూడా నానా తెలియని విషయాలను మాత్రం పొరపాటును కూడా ఎవరికి చెప్పకు అని చెప్పడం అనేది చిన్నప్పటి నుంచి నూరు పోసిన కారణంగా మా పరంపరలో మా కుటుంబాల్లో ఇప్పటికి కూడా అదే నడుస్తూ ఉంది. ఈ అశౌచాలు మనకి జాతాశౌచం పైతున ఏడు తరాల వరకు కూడా, అంటే మన తండ్రి, మన తాత, అంటే తండ్రికి తండ్రి, వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రి, అట్లా ఏడు తరం. ఆ ఏడు తరంలో వాళ్ళు ఒకవేళ ఒక ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, ఈ ఐదారు ఐదుగురు అన్నదమ్ముల యొక్క బ్రాంచెస్ అన్నిట్లోనూ కూడా వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరికీ మళ్ళీ ముగ్గురు నలుగురు ఉంటారు, మళ్ళీ వాళ్ళకి ముగ్గురు నలుగురు ఉంటారు. అలా ఎంతమంది ఉంటే అంతమంది. పూర్వం అందుకోసమే వంశవృక్షం అని చెప్పి రాసేవాళ్ళు. వాళ్ళందరి తాలూకు పురుళ్ళు మైళ్ళు పట్టాల్సిందే. వీళ్ళందరూ కూడా తండ్రి తరఫు వాళ్ళు కదా, పది రోజుల మైల పట్టాల్సిందే. ఇక్కడ నువ్వు పది రోజుల మైల దీక్ష కాబట్టి కదా నీకు నీకు వాళ్ళు పోయారు అన్న విషయం తెలియలే.
ఆరు నెలలలోపుగా ఎప్పుడు తెలిసినా సరే అతిక్రాంత శౌచం అని చెప్పి మూడు రోజులు మళ్ళీ పట్టాలి. ఇది చాలా విశేషమైనటువంటి ధర్మశాస్త్రం. అతిక్రాంత శౌచం అనే పేరుతో దీన్ని అన్ని గ్రంథాల్లోనూ కూడా అందరు మహర్షులు కూడా ఒకే రకంగా చెప్పారు. ఏదో ఒక పెద్ద విశేషం. పాఠాంతరం ఎవరు చెప్పలా, ఒకే రకం. అంటే నీకు నువ్వు ఏడో తరం అనుకో, నీ పైన మీ నాన్న ఆరో తరం, మీ తాత ఐదో తరం, మీ ముత్తాత నాలుగో తరం, వాళ్ళ నాన్న ముత్తాత వాళ్ళ నాన్న మూడో తరం, మీ ముత్తాత గారు తాతగారు రెండో తరం, మీ ముత్తాత గారు ముత్తాత గారు ఒకటో తరం, అట్లాగా ఏడు తరాలు కూడా రెస్టోర్ చేసుకుంటే అలాగా పైన ఏడో తరం ఆయనకి అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వీళ్ళందరినీ కూడా జ్ఞాతులు అంటారు. వీళ్ళందరూ కూడా దశరాత్రులు. ఆ ఏడు తరం పైన పద్నాలుగు తరం వరకు కూడా ఉన్నటువంటి మీ తండ్రి వంశంలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళందరూ కూడా త్రిరాత్రులు అంటారు. వాళ్ళు వాళ్ళు కనుక వాళ్ళతో ఇంకా మనకి సంబంధాలు బాంధవ్యాలు ఆ లింక్ మన బాంధవ్య లింకు మొత్తం తెలిసి కనుక నేను నడుస్తూ ఉంటే వాళ్ళు వాళ్ళు మనకి నీ దగ్గర నుంచి పైన ఎనిమిది తరం వాళ్ళు లేకపోతే తొమ్మిదో తరం వాళ్ళు అక్కడి నుంచి వచ్చినటువంటి బ్రాంచ్ల వాళ్ళు కనుక అయితే వాళ్ళు కనుక పోయారని తెలిస్తే కనుక మూడు రోజులు మైలుపడ్డం అనేది నడుస్తూ ఉంటుంది. సరే, ఇక మూడు రోజులు వాళ్ళు మూడు రోజులు మైలు వాళ్ళు పోయారు అంటే కనుక వాళ్ళ కార్యక్రమాలు పది రోజుల కార్యక్రమాలు పూర్తయిపోయిన తర్వాత మైలు తెలిసిన స్నానంతో సరి పట్టక్కర్లేదు, శ్రవణాశౌచం అంటారు అది. వారు పోయారని తెలిసింది కాబట్టి విన్నందుకు దానికి తగ్గట్టుగా శ్రవణాశౌచం అనేది మనం పట్టాలి. ఇక్కడ ఈ పది రోజులు అనే దాంట్లో ఏమండి మాకు అసలు వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళ ముఖమొహాలు మేము చూడలేదు, వాళ్ళకి మాకు సంబంధం ఏం లేదు, అసలు వాళ్ళు ఎవరో ఎక్కడుంటారో మాకు తెలియదండి, ఊరికి జస్ట్ వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా తెలిసింది, వాళ్ళు ఎవరో మా ముత్తాత గారి తాతగారి తరంలో వాళ్ళట, అక్కడి నుంచి వాళ్ళ మా ముత్తాత గారి తాతగారు అన్నదమ్ములట, వాళ్ళ అన్నదమ్ముల పిల్లలట, వాళ్ళ వరుసలో మా ఇంటి పేరుతోనే వచ్చారండి వాళ్ళు, మాకు మైలు పట్టాలా అని అడుగుతారు. మనం పట్టాలి అంటే ఎవడో తెలియని వాడి గురించి మైలు పట్టమంటాడేమంటాయా అని మమ్మల్ని మూర్ఖంగా చూసేందుకు వీలుగా ఉంటుంది. ధర్మశాస్త్రం కదా, ఆచారం కదా. ఇక్కడ ఈ ఆచారంలో వాళ్ళు మైలు పట్టాలయ్యా అని చెప్తే మనకి ఒక మొండిగాను మూర్ఖంగాను చూసే అవకాశం వస్తుంది. ఇక్కడ మార్కెట్లో ఒక సందర్భం జరుగుతూ ఉంటుంది. పన్నెండు సంవత్సరాలు కనుక ఎవరైతే తెలియలేదో వాళ్ళకి సంబంధించినటువంటి అశోజాలు పట్ట పట్టక్కర్లేదు అని. అది ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది తెలుసా? ఎవరైనా ఇంట్లోంచి వెళ్ళిపోయారు, వెళ్ళిపోతే పన్నెండు సంవత్సరాలు దాటిపోయింది. వాడు యాక్చువల్లీ వెళ్ళిపోయే టైంకి ఒక డెబ్భై ఏళ్ళు అనుకోండి, అయితే ఇప్పుడు ఎనభై రెండు ఏళ్ళు ఉంటాయి. వెళ్ళిపోయినప్పుడు డెబ్భై, ఇప్పుడు ఎనభై రెండు, కాబట్టి ఇంకా కాలం చేసి ఉంటాడు అని చెప్పేసి అతనికి ఇంకా పాలాశదండ విధానంతో ఇంకా అపరకర్మ చేసేయమని చెప్పేసి చెప్తూ ఉంటారు. అది జ్ఞాతులందరూ కూర్చుని నిర్ధారణగా అనుకుని ముందుకు వెళ్ళమని అప్పుడు పది రోజులు మైలబట్టి చేస్తారు. మళ్ళీ పొరపాటున వాడు తిరిగి వస్తే వస్తే వస్తాడు. కానీ శాస్త్ర ప్రకారంగా చేద్దామనేది ఇంట్లో వాళ్ళందరూ కూడా, కుటుంబంలో పెద్దవాళ్ళందరూ కూడా అనుకుని, వాడి యొక్క వార్త తెలియదు, పన్నెండు సంవత్సరాలు అయిపోయింది, ఎక్కడున్నాడో తెలియదు, వెళ్ళిపోయాడు. కాబట్టి వెళ్ళిపోయిన సందర్భాన్ని పురస్కరించి ఇంకా ఉన్నాడు కాబట్టి వాడి కర్మకాండ చేసేసింది అని చెప్పేసి దానికి ఒక ధర్మశాస్త్రం ఉంది, దాని ప్రకారం వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. పెట్టేసి ఆ వాళ్ళకి మాకు బంధం లేదు, అసలు వీళ్ళెవరో మాకు తెలియదు, మా కుటుంబాలతో మాకు పద్ పదమూడు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అయిపోయింది, ఇరవై సంవత్సరాలు అయిపోయింది, వాళ్ళు ఎక్కడ వాళ్ళు మాకు సంబంధం లేదంటూ ఉంటారు. ఎక్కడ వాళ్ళు సంబంధం లేదు అనే మాట నిజమే, కానీ జ్ఞాతి వర్గంలో వాళ్ళు ఉన్నారు. మీ ముత్తాత గారి తాతగారు ఐదో తరమే కాబట్టి ఇందాక చెప్పానే, నువ్వు, మీ నాన్నగారు, మీ తాతగారు, మీ ముత్తాత గారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నాన్నగారు అంటే ఆరో తరంలోకి వచ్చారు. మీ ముత్తాత గారు ముత్తాత గారు అంటే ఏడో తరంలోకి వస్తారు. ఆ ముత్తాత గారు ముత్తాత గారి అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ యొక్క బంధుత్వాలు మన కుటుంబం అనుకుని ఇదంతా మన వర్గం అని చెప్పేసి వాళ్ళ గురించి లిస్ట్ రాసుకోని దౌర్భాగ్యం నీది. మన అనుకునే వాళ్ళు ఎవరు, మన అనేది తెలియని వాళ్ళు ఎవరు అనేటువంటి విషయంగా తప్పు నీదే. పొరపాటున అదృష్టవశాత్తు ఈయన మా ముత్తాత గారి తాతగారి అన్నదమ్ముల కుటుంబంలో వాడయ్యా, ఆ బెల్ట్ అట్లా వచ్చింది అనేటువంటి విషయం నీకు అదృష్టవశాత్తు తెలిసినప్పుడు ఇది మనవాళ్ళు అనుకోవాలి. అందుకోసం పూర్వం ఒకవేళ ఏదైనా ఒక ఇంటి పేరు, మా ఇంటి పేరు అనుకుందాం కప్పగంతు, ఈ కప్పగంతు వారు అనుకోండి, ఈ కప్పగంతు వారిలో ఆ పై తరాల్లో ఎక్కడో విభాగం ఉంది, విడిపోయిన వాళ్ళు ఉన్నారు పదిహేను పదహారు తరాల దగ్గర నుంచి. కొంతమంది కుటుంబం తీసుకుని ఆ జీవనోపాధి నిమిత్తంగా కొన్ని ప్రాంతాలు వెళ్ళిపోయారు, కొంతమంది కొన్ని ప్రాంతాలు వెళ్ళిపోయారు, ఇట్లా వచ్చేసారు. అక్కడి నుంచి ఆ బ్రాంచెస్ విడిపోయినాయి పదిహేను తరాల క్రితం. కాబట్టి ఆ పదిహేను తరాల క్రితం బ్రాంచెస్ విడిపోయిన దగ్గర వాళ్ళందముల పిల్లలు వీళ్ళందముల పిల్లలకి సంబంధించి సంబంధ బంధాలు ఉండవు. కానీ ఏడు తరాల వరకు కూడా ఎప్పటికప్పుడు, అందుకోసం మన భారతీయ సంప్రదాయంలో నువ్వు పుట్టావు అంటే నీ పుట్టుకతో పాటు నీ నాన్నగారు అన్నదమ్ములు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఎవరు, మీ తాతగారు అన్నదమ్ములు ఎవరు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఎవరు, మీ ముత్తాతగారి పిల్లలు ఎవరు ఉన్నారు, అన్నదమ్ములు ఎవరు, ఇవన్నీ కేవలం మైళ్ళు పురుళ్ళు పట్టడం కోసం కాదు, నా తరఫు నా కుటుంబీకులు ఎంతమంది ఉన్నారని చెప్పి వాళ్ళతో సయోధ్య నడవాలి. ధర్మశాస్త్రం చెప్తుంది తెలుసా, ఈ పురుడు మైలు పక్కన పెడేద్దాం, జ్ఞాతి అనేవాడు నీకు తెలిసాడు. నువ్వు దాన ధర్మాలు బయట ఏదో బోర్డు పెట్టుకుని చక్కగా లక్షలు కోట్లు దానం చేయడం అవసరం కాదు.
ఫస్ట్ ప్రధానంగా నీ జ్ఞాతుల్లో ఎవరైనా సరే, అంటే ఫస్ట్ అంటే నీ కుటుంబాన్ని చూసుకోరా అబ్బాయి అని చెప్పింది. పురాణాలు చదవచ్చు మీరు, పురాణాల్లో ఈ ధర్మశాస్త్రం బయటపడుతుంది. ఇంచుమించుగా శివపురాణం, మార్కండేయ పురాణాల్లో అనుకుంటా దీనికి సంబంధించిన ఈ ధర్మశాస్త్రం ఉంది. అంతే. ఆ జ్ఞాతి నిజమైన అవసరాలు తీరనటువంటి పరిస్థితిలో ఉన్నాడంటే, వాడి అవసరాలుగా నువ్వు తీర్చలేదు అంటే, వాడికి ఏదో ఇంట్లో కుటుంబ అవసరాలు తీరట్లా, బాగా దరిద్రంలో ఉన్నాడు, నీ దగ్గర ఐశ్వర్యం బాగా ఉంది, నువ్వు ఊరంతా దానం చేస్తున్నావు, నీ జ్ఞాతికి రూపాయి కూడా దానం చేయలే, వాడి సహకారం చేయలే, నీ ధర నీ ధర్మం వృధా, నీ ధనం వృధా. జ్ఞాతికి నిజమైన అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చగల స్థాయిలో నువ్వు ఉండి కూడా వాటికి తీరినప్పుడు, ఆ అవసరాలు తీర్చే స్థాయి నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు తీర్చలేదు అంటే కనుక నీ యొక్క ధార్మిక బుద్ధి వృధా అవుతుందని చెప్పేసి పురాణంలో ఉన్నటువంటి ధర్మశాస్త్రం ఇది. ఎవరు కాదన్నా సరిపోం మనం. కారణం అంటే పురాణాల్లో ధర్మశాస్త్రం మామూలుగా రాలా, అది వశిష్ఠులు వారు ఎంతో మధించి రాశారు అందులో. దాన్ని అనుష్ఠించాల్సిందే, అది ఖచ్చితమే. మరి దాన్ని మనం కాదనే స్థాయి మంది కాదు. అలాగా ఆ జ్ఞాతి వర్గాన్ని నువ్వు పెంచుకోవాలి. వైరం పెంచుకోమని కాదు, ఆ జ్ఞాతి వర్గం పెడితే నీలో బలం ఉంటుంది, ఆ బలం వేరు. అలాంటి అంశాలని మనం వదిలేసాం. వాళ్ళ కుటుంబ బలం అనేటువంటి అంశాలను వదిలేసాం. ఎవరెవరినో మనకి ఎంతసేపు మనకి వ్యాపారం ఇచ్చేవాడినో, మనకి ఉద్యోగంలో చూపించేవాడినో వీడినే అనుకుంటున్నాం. వాడేమో రేపు తర్పణాలు ఇవ్వడానికి పనికిరాడు, వాడేమో మనకి మైలుపడ్డానికి పనికిరాడు. వాడితో సమాజంలో ఉండాలి. వ్యక్తి ధర్మం, వ్యవస్థ ధర్మం రెండు చెప్పింది భారతీయ సనాతన ధర్మం. సమాజంలో అందరినీ కూడా మంచి వాళ్ళతో అందరితో కూడా మనం సఖ్యతగా ముందుకు వెళ్తూ ఉండాలి. సంఘ సత్సు విధేయతాం, చక్కగా అందరితోనూ కూడా మనం మంచి వాళ్ళందరినీ కూడా మన పక్కన పెట్టుకుంటూ, మంచి వాళ్ళతో సహవాసం చేసుకుంటూ, మంచి జీవనం సాగించుకుంటూ అంతా ముందుకు వెళ్తూ ఉండాలి. అట్ the same time ఇవాళకైనా మీరు ప్రారంభం చేయండి. ఆ మాటి మాటికి వాళ్ళు పోయారని చేస్తే మైలు పట్టాలి, వాళ్ళకేదో పిల్లలు పుట్టారని చేస్తే మనం పురుళ్ళు పట్టాలి అనే ఒక భావన కరెక్ట్ కాదు. కనీసం ఏడో తరం వరకు, అంటే మీ ముత్తాత గారి ముత్తాత గారి వరకు కూడా ఎవరు అనే పేర్లు తెలియాలి, వాళ్ళ అందములు పేర్లు తెలియాలి, వాళ్ళ పిల్లలు ఎవరు తెలియాలి, వాళ్ళు ఎవరెక్కడెక్కడ ఉన్నారని తెలిసి వాళ్ళ రిలేషన్స్ కలుపుకోవాలి. ఈ మధ్యన సమాజంలో అందరికీ ఒక్కొక్క పిల్లాడు ఒక్కొక్క పిల్ల పుట్టి వాళ్ళ ఉద్యోగాలు రీత్యా దూరాలుగా ఉండి, ఇవాళ మళ్ళీ అందరికీ కూడా మన అంటే ఎవరు, మన వాళ్ళు ఎవరు, మనం కలుపుకుందాం అంటూ ముందుకు వెళ్తున్నారు. చాలా మంచి అవసరం, మంచి లక్షణమే. అది అవసరం కొద్దీ వస్తున్నారా, లేకపోతే ఏదో దుర్మార్గమైన బుద్ధి వస్తున్నారా, మంచి బుద్ధితో వస్తున్నారా, ఇవన్నీ పక్కన పెడదాం. అసలంటూ ఒక అవేర్నెస్ పెరుగుతుంది. కానీ ఇక్కడ ఏడు తరాల దగ్గర నుంచి కూడా, అంటే ముత్తాత గారు ముత్తాత గారు అన్నదమ్ముల దగ్గర నుంచి కూడా వీళ్ళందరికీ కూడా వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వీళ్ళెవరు ఎవరైనా సరే వాళ్ళల్లో ఎవరైనా పుట్టారన్నా ఎవరైనా పోయారన్నా సరే, పుట్టినప్పుడు జాతాశౌచం పది రోజులు ఉంటుంది, మరణించినప్పుడు జ మృతాశౌచం పది రోజులు ఉంటుంది.
ఈ అతిక్రాంత శౌచం అనేది జాతా శౌచానికి ఉండదు. పదకొండో రోజు దగ్గర నుంచి ఎప్పుడు దర్శనం కానీ పురుడు పట్టక్కర్లేదు. మృతాశౌచం విషయంలో ఈ ఏడో తరంలో వాళ్ళందరికీ కూడా మరి చనిపోయిన తర్వాత కూడా ఆరు నెలల్లోపు ఎప్పుడు దర్శనం సరే మూడు రోజులు అతిక్రాంత శౌచం పట్టాలి. ఇక ఆ ఏడో తరం పైన ముత్తాత గారు ముత్తాత గారి ఆ పై తరాల్లో అన్నదమ్ములు కూడా నీకు అదృష్టవశాత్తు వాళ్ళ యొక్క బాంధవ్యాలు, వాళ్ళతో ఉన్నటువంటి సంబంధాలు, వ్యవహారాలు నీకు తెలిసినాయి అనుకోండి, వాళ్ళకి ఎవరికైనా సరే మృతాశౌచం ఉన్నప్పుడు ఆ మృతాశౌచం మీకు మూడు రోజులు ఉంటుందనే విషయాన్ని గమనించుకోవాలి. ఈ విధంగా అశౌచాల విషయంలో మా మేము ఎప్పుడూ వాళ్ళని చూడలేదండి. వాళ్ళు ఎక్కడో ఉంటారు, అదేదో ఊర్లో వాళ్ళు పుట్టారు పెరిగారు, వాళ్ళంతా అక్కడ ఉన్నారు, మేము ఇక్కడ ఉన్నాం. ఎక్కడో ముత్తాత గారి పై తరాల్లో వాళ్ళ రిలేషన్ అక్కడి నుంచి ఆ బెల్ట్ వచ్చింది మాకు తెలియదు, మేము పట్టాల్సిన అవసరం ఉందా అని అజ్ఞానంతో అడుగుతారు వాళ్ళు. ఏదో వదిలించుకుందాం, ఇప్పుడు తెలియని ముక్కు మొహం తెలియని వాడి గురించి మైలుపడదాం ఎందుకు అని, అట్లా కుదరదు. పట్టాల్సిందే, పట్టి వాటిని అనుష్ఠించాల్సిందే. ఇది శాస్త్రీయంగా సదాచారాన్ని పాటించే కుటుంబాల్లో ఆ విధానాలు ఇప్పటికీ నడుస్తున్నాయి. వాళ్ళు ఆ సనాతన ధర్మాన్ని అట్లా పాటిస్తున్నారు, అది అట్లా పాటించాల్సిందే. అది గమనించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.